హాయ్ అండి, ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఒక అమ్మాయి అయితే వస్తుంది. సో నేనైతే అమ్మకైతే ఫుడ్ ఇద్దామనేసి బండి అయితే నిలబెట్టి సైడ్కి వేసినాను. సైడ్కి వేసిన తర్వాత అయితే వాళ్ళ అమ్మకైతే జ్యూస్ తీసుకెళ్తుంది. సో నేనైతే ఫుడ్ తింటావని అయితే అడిగినా, తింటానక్క అని చెప్పి చెప్పింది. అక్క మా అమ్మకు కూడా ఒకటి ఇవ్వండి అక్క, మా అమ్మ అక్కడ ఉంది అని అయితే చెప్పింది. ఏ ఊరమ్మా అన్నాను. సో ఆంధ్ర అంట అమ్మాయిది. సో వీడియో తీస్తుంటే భయపడుతుంది. ఎందుకమ్మా భయపడుతున్నావు, ఏమైంది అని అన్నాను. సో అమ్మాయి ఏం చెప్తుందంటే, ఇంతకుముందు వేరే వాళ్ళు ఎవరో వీడియో తీసి చదువుకోవట్లేదు ఈ అమ్మాయి, ఇలా ఎద్దులు పట్టుకొని అక్కడ ఇక్కడ అడుక్కుంటున్నారని చెప్పేసి పోలీసులతో పట్టించడానికి ట్రై చేశారంట. సో అందుకోసం వీడియో తీస్తుంటే ఎందుకు తీస్తున్నావు అక్క, నాకు భయం వేస్తుంది అక్క అని చెప్పి చెప్తుంది. నువ్వు భయపడకమ్మా, నేను అందరికీ ఇలా ఫుడ్ అయితే పెడుతూ ఉంటాను. సో అందుకోసం మనకు ఛానల్ ఉంది కాబట్టి సో అందుకోసం అయితే వీడియోస్ తీస్తూ ఉంటాను. నువ్వు అంత భయపడకున్నా సరే ఇంకా నీకు ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు, ఓకేనా. నేను కొంతమంది హెల్ప్ చేస్తాను కానీ ఇంకొకరికి ప్రాబ్లం పెట్టే రకం అయితే కాదు అని చెప్పి ధైర్యం చెప్పాను అమ్మాయికి. తను ఫుడ్ తీసుకునింది. తర్వాత మా అమ్మ కూడా ఉందక్క ఇక్కడ పక్కన, మా అమ్మకు ఫుడ్ అక్క అని అయితే చెప్పింది. సరే అమ్మా, మీ అమ్మకు కూడా నేను ఇస్తాను, ఎక్కడుంది మీ అమ్మ అంటే ఈ పక్కనే ఉంది అయితే చెప్పింది. సరే పదమ్మా ఎక్కడుందని చెప్పేసి ఇంకా నేను కూడా పక్కనే కదా, సో అందుకోసం అయితే ఫుడ్ ఇచ్చేసి పోదామని అట్లా ముందుకైతే వెళ్ళాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.